ఔరంగజేబును గడగడలాడించిన ఆలయం కర్మాంఘాట్ ధ్యానాంజనేయ స్వామి ఆలయం. స్వామిని దర్శిస్తే సకల శుభాలు, సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే ఆలయం హైదరాబాద్లో ఉన్న చాలామందికి దాని అసలు కథ తెలియని ఒక అద్భుతమైన ఆలయం. అదే కర్మాన్ ఘాట్ ధ్యానాంజనేయ స్వామి ఆలయం. ఔరంగజేబును భయపెట్టిన ధ్యానముద్రలో స్వయంభూగా వెలిసిన హనుమంతుడు కొలువై ఉన్న క్షేత్రం ఇది. కర్మాన్ ఘాట్ ధ్యానాంజనేయ స్వామి ఆలయం. ఈ ఆలయాన్ని దర్శిస్తే సకల శుభాలు కలుగుతాయని, సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుందని భక్తుల గట్టి విశ్వాసం. ఇప్పుడు ఈ ఆలయ చరిత్రను చాలా సింపుల్గా చూద్దాం. ఫ్రెండ్స్, ఈ ఆలయం నిన్న మొన్నటిది కాదు. సామాన్య శకం 1143వ ప్రాంతంలో గోల్కొండను పాలించిన కాకతీయ రాజు రెండవ ప్రతాపరుద్రుడు ఈ ఆలయాన్ని నిర్మించాడని ఆలయ చరిత్ర చెబుతోంది. అప్పుడు ఈ ప్రాంతాన్ని లక్ష్మీపురం అనే పేరుతో పిలిచేవారు. అది అడవులతో నిండిన ప్రాంతం. ఒకరోజు రాజా ప్రతాపరుద్రుడు వేటకు బయలుదేరాడు. అడవిలో వేటాడుతూ ఉండగా అకస్మాత్తుగా పులి గర్జించిన శబ్దం వినిపించింది. రాజు ఆ శబ్దం వచ్చిన దిక్కుగా వెళ్లే కొద్దీ శబ్దం మెల్లగా మాయమైంది. అలసిపోయిన రాజు ఒక పొద దగ్గర కూర్చుని సేద తీరుతున్న సమయంలో అక్కడి పొదల నుంచి శ్రీరామ్ శ్రీరామ్ అనే తారక మంత్రం వినిపించింది. ఆ శబ్దం విని ఆశ్చర్యపోయిన రాజు పొదల వైపు వెళ్ళి ఆకులు తీగలు తొలగించి చూడగా ధ్యానముద్రలో అచలంగా ప్రకాశిస్తూ ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం కనిపించింది. భక్తితో చేతులు జోడించి నమస్కరించి రాజు కోటకు చేరుకున్నాడు. ఆ రోజు రాత్రి రాజు కలలో ఆంజనేయ స్వామి ప్రత్యక్షమయ్యారు. నేను ఉన్న చోట ఆలయం నిర్మించు, నీకు నీ రాజ్యానికి సకల శుభాలు కలుగుతాయని ఆజ్ఞాపించాడు హనుమాన్. రాజు స్వామి ఆజ్ఞను తప్పకుండా పాటించాడు. ఆ ప్రదేశంలో ఆలయం నిర్మించి హనుమాన్ జయంతి రోజున ప్రత్యేక పూజలు నిర్వహించాడు. ఇప్పుడు వచ్చే కథ ఈ ఆలయం మహిమను ప్రపంచానికి తెలియజేసేది. 17వ శతాబ్దంలో ఔరంగజేబు గోల్కొండ కోటను ఆక్రమించి హిందూ దేవాలయాలను ధ్వంసం చేయమని ఆజ్ఞాపించాడు. తురుష్క సైన్యం ఈ ఆలయంలోకి ప్రవేశించడానికి ప్రయత్నించింది, కానీ వాళ్ళు విఫలమయ్యారు. కోపంతో ఔరంగజేబు స్వయంగా ఆలయ ముఖద్వారం వద్దకు వచ్చాడు. అప్పుడు ఒక్కసారిగా పిడుగుపడ్డట్టుగా భయంకరమైన శబ్దం వినిపించింది. ఆకాశం నుంచి ఈ గుడిని పడగొట్టాలంటే ముందు నీ గుండెను గట్టిపరుచుకో అనే స్వరం వినిపించిందట. ఔరంగజేబు నీవు నిజమైతే నాకు కనిపించు అని అన్న వెంటనే ఆ ప్రాంతమంతా దివ్య కాంతితో వెలిగిపోయిందట. ఆ కాంతి నుంచి ధ్యానాంజనేయ స్వామి దివ్య రూపంలో ప్రత్యక్షమై అదృశ్యమయ్యాడట.
దాంతో ఔరంగజేబు భయంతో వణికిపోయి ఆ ప్రాంతం నుంచి వెంటనే వెళ్ళిపోయాడని స్థల పురాణం చెప్తోంది. అప్పటి నుంచే ఈ ప్రాంతానికి కర్మన్ ఘాట్ అనే పేరు స్థిరపడిందని చెప్తారు. ఈ ఆలయంలోని హనుమంతుడు స్వయంభూ ధ్యానముద్రలో వెలిసిన రూపం. ఇక్కడ స్వామిని మండల దీక్షతో ప్రదక్షిణలతో సేవిస్తే సంతానం లేని వారు సంతానవంతులు అవుతారని, గాలి దుష్టశక్తులు దరిచేరవని భక్తుల విశ్వాసం. ఆలయ దర్శన సమయాలు ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, తిరిగి సాయంత్రం 4:30 నుంచి రాత్రి 8:30 గంట వరకు, మంగళవారాలు ఉదయం 5:30 నుంచి రాత్రి 9 గంటల వరకు. సింపుల్గా చెప్పాలంటే ఫ్రెండ్స్, కర్మన్ ఘాట్ ఆలయం ఒక గుడి మాత్రమే కాదు, ఇది ఒక చరిత్ర, ఒక విశ్వాసం, ధ్యానంలో ఉన్న దేవుడి మహిమ. హైదరాబాద్లో ఉండేవారు ఒక్కసారైనా ఈ ఆలయాన్ని దర్శించండి. మీరు ఇప్పటికే ఆలయానికి వెళ్తున్నారా లేదా వెళ్ళాలని అనుకుంటున్నారా? కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో అద్భుతమైన ఆలయ కథతో త్వరలో కలుద్దాం. నమస్కారం.